Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తూ ఉంటున్నాను. సామెతల గ్రంథం 30వ అధ్యాయం 18 నుండి 20 వచనాలను ఈరోజు మనం ధ్యానించుకోబోతున్నాం. అందులో జారిణి యొక్క చర్యను గురించి ఆగూరు చెప్తున్న మాటలను మనం వినబోతూ ఉంటున్నాం. మరి ఈ మాటలు మన జీవితంలో మనం ఏ విధంగా నడవాలి, ఏ విధంగా నడవకూడదు అనేటువంటి సత్యాలను బోధిస్తుండగా శ్రద్ధతో దేవుని వాక్యాన్ని ఆలకిద్దాం. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసు దేవుడు మనకు అనుగ్రహించులాగున ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి, నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు తండ్రి మమ్మల్ని కాచి కాపాడి సజీవులకు నిలబెట్టిన తండ్రి నీకు స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో నీ పాద సన్నిధికి చేరి ఉన్నాం తండ్రి. ఇదిగో మేము సామెతల గ్రంథం 30 అధ్యాయం 18 నుండి 20 వచనాలు ధ్యానించుకోబోతుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయం మాకు అనుగ్రహించమని మమ్మల్ని తగ్గించుకుంటూ నేను మాత్రమే హెచ్చిస్తూ విన్నపాలను మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథం 30వ అధ్యాయం 18-20 వచనాలు. Agur అనే జ్ఞాని చెప్పిన మాటల్లోని ఒక ఆసక్తికరమైన భాగం ఇది. ఈ వాక్యాలు మనిషి గ్రహింపుకు మించిన కొన్ని అసాధారణమైన విషయాల గురించి వివరిస్తాయి. అతడు తను జ్ఞానంలో దేవుని ముందు ఎంత అల్పుడనో వివరిస్తూ దేవుని సృష్టిలోని కొన్ని అద్భుతమైన వివేకానికి అందని విషయాలను ప్రస్తావించాడు. ఈ వాక్యాల ముఖ్య ఉద్దేశం మానవ జ్ఞానం యొక్క పరిమితులను చూపించటం. కొన్ని విషయాలను మనం చూసిన వాటిని వెనక ఉన్న రహస్యాన్ని లేదా మార్గాన్ని పూర్తిగా అర్థం చేసుకోలేం. అలాగే దేవుని సృష్టి యొక్క అద్భుతాలను తెలియజేయటం. ఈ విషయాలు దేవుని సృష్టిలోని గొప్పతనాన్ని మరియు రహస్యాలను తెలియజేస్తాయి. నీతి మరియు దుర్నీతి మధ్య ఉన్న తేడాను వివరించటం. అసాధారణమైన అర్థం కాని విషయాలను ఉదాహరణలుగా తీసుకుని ఒక జారిణి యొక్క కపట స్వభావాన్ని వివరించాడు. ఇప్పుడు 18 నుండి 20 వచనాల అర్థాన్ని చూద్దాం. ఈ వచనాలలో ఆగూరు తను అర్థం చేసుకోలేని 4 విషయాలను పేర్కొన్నాడు. ఈ విషయాలు వింతగా అనిపించినా వాటిలో లోతైన అర్థం ఉంది. చదువుకుందాం. సామెతల గ్రంథం 30 అధ్యాయం 18, 19 వచనములు. నా బుద్ధికి మించినవి 3 కలవు, నేను గ్రహింపలేనివి 4 కలవు. అవేవనగా అంతరిక్షమున పక్షిరాజు జాడ, బండ మీద సర్పము జాడ, నడి సముద్రమున ఓడ నడుచు జాడ, కన్యకతో పురుషుని జాడ. అంతరిక్షమున పక్షిరాజు జాడ అంటే గాలిలో ఎగురుతున్న ఒక డేగ యొక్క మార్గం. డేగ ఎంత వేగంగా శక్తివంతంగా ఎగురుతుందో దాని మార్గం ఎంత క్లిష్టంగా ఉంటుందో మనం చూడగలం. కానీ ఆ గాలిలో అది ప్రయాణించిన మార్గాన్ని మనం గుర్తించలేం. అది ఎక్కడ మొదలైందో, ఎక్కడ ముగిసిందో, ఏ గాలి ప్రవాహాన్ని అనుసరించిందో మనకు తెలియదు. ఇది కనిపించని, ఊహించలేని శక్తికి ప్రతీక.
ఇక రెండవది, బండ మీద సర్పం జాడ. ఒక సర్పము నున్నటి బండ మీద ఎలా కదులుతుందో చూస్తాం. అది ఎలా జారిందో, ఎక్కడ మొదలైందో, దాని జాడ ఎలా ఏర్పడిందో మనం గమనించలేం. అది ఒక ఆసక్తికరమైన మరియు రహస్యమైన చర్య. దాని కదలికలో ఎలాంటి జాడ ఉండదు. ఇక మూడవది, నడి సముద్రమున ఓడ నడుచు జాడ. నడి సముద్రంలో ఒక ఓడ వెళ్ళినప్పుడు అది నీటిపై ఒక మార్గాన్ని ఏర్పరుస్తుంది. కానీ ఆ జాడ తక్షణమే చిరిగిపోతుంది. దాని జాడ మనం శాశ్వతంగా గుర్తించలేం. ఇది ఒక క్షణంలోనే కనిపించకుండా పోయే చర్యకు ప్రతీక. ఇక నాలుగవది, కన్యకతో పురుషుని జాడ. వివాహం కాని ఒక పురుషుడు కన్యతో గడిపే సన్నిహిత క్షణాలు. ఇది ఒక రహస్యమైన, ఇతరులకు తెలియని వ్యక్తిగత సంబంధం. ఇది మనకు కనిపించని లేదా అర్థం చేసుకోలేని ప్రేమ లేదా బంధం యొక్క రహస్యాన్ని సూచిస్తుంది. ఈ నాలుగు ఉదాహరణల వెనక ఉన్న గూఢార్థం ఏమిటంటే, ఇవన్నీ మన కళ్ళ ముందు జరిగిన మనం వాటి మార్గాన్ని లేదా వాటి వెనక ఉన్న లోతైన రహస్యాన్ని పూర్తిగా అర్థం చేసుకోలేం. ఇవి దేవుని సృష్టిలోని కొన్ని రహస్యాలు. ఇక ఇప్పుడు 20 వచనాన్ని చదువుకుందాం. జారిణి యొక్క చర్యను అట్టిదే, అది తిని నోరు తుడుచుకొని నేను ఏ దోషము ఎరుగనను. ఈ యొక్క 20 వచనాన్ని మనం ధ్యానిస్తే అక్కడ జారిణి యొక్క చర్యను అట్టిదే అని ఆగూరు తన నాలుగవ ఉదాహరణతో ఐదవ దానిని కలుపుతున్నాడు. జారిణి యొక్క చర్యను అట్టిదని చెప్పడం ద్వారా పై ఉదాహరణ మాదిరిగానే ఒక జారిణి యొక్క చర్య కూడా తన బుద్ధికి అందనిదిగా, రహస్యమైనదిగా ఉందని వివరిస్తున్నాడు. అది తిని నోరు తుడుచుకొని నేను ఏ దోషము ఎరగనను అనే మాటలు ఒక జారిణి యొక్క కపట స్వభావాన్ని వివరిస్తాయి. తిని నోరు తుడుచుకోవడం అనేది ఒక సామెత. దీని అర్థం రహస్యంగా ఒక పాప పని చేసి ఆ పాపానికి ఎలాంటి గుర్తులు లేకుండా చూసుకుని పవిత్రంగా ఉన్నట్లు నటించటం. ఆ పాప పనిని చేసిన తర్వాత ఏమీ జరగనట్టుగా తాను ఏ తప్పు చేయలేదని కళ్ళబొల్లి మాటలు చెప్పడం. ఈ సామెతలు చాలా లోతైన జ్ఞానాన్ని బోధిస్తున్నాయి. మనం అర్థం చేసుకోలేని రహస్యమైన ఉన్న వాటిలో కూడా కొన్ని ఉన్నాయని ఆగూరు చెప్తూ, అలాంటి వాటిని ఒక నీతి తప్పిన స్త్రీ యొక్క కపట స్వభావంతో పోల్చడం ద్వారా పాప స్వభావం ఎంత రహస్యంగా, కపటంగా ఉంటుందో వివరిస్తున్నాడు. గాలిలో ఒక డేగ జాడ, ఒక సర్పం జాడ బండ మీద, ఒక ఓడ జాడ నీటిలో కనిపించనట్లే ఒక జారిని చేసిన పాపం యొక్క జాడ కూడా పైకి కనిపించకుండా పోతుంది. కానీ దాని వెనుక ఒక పాప మార్గం ఉందని, అది ఎంత రహస్యంగా దాచబడినా దేవునికి మాత్రం తెలుసునని ఈ వాక్యాలు పరోక్షంగా బోధిస్తున్నాయి. మనం చూసే ప్రతిదాన్ని, ప్రతి చర్యను పూర్తిగా అర్థం చేసుకోలేకపోవచ్చు. కానీ మన కపటత్వం, మన రహస్య పాపాలు దేవుని దృష్టి నుండి దాచబడలేవని ఈ వాక్యాలు హెచ్చరిస్తున్నాయి. ఇది పాపపు జీవితాన్ని విడిచిపెట్టి సత్యమైన పవిత్రమైన జీవితాన్ని జీవించమని మనల్ని ప్రోత్సహిస్తుంది. పరిశుద్ధ గ్రంథంలో మనం దావీదు యొక్క జీవితంలో జరిగిన ఒక సంఘటన మనం గమనిస్తే మనకు అర్థమవుతుంది.
రహస్యంగా చేసినటువంటి పాపం, బెత్షెబాతో మరి దావీదు చేసినటువంటి ఆ పాపం ఎవరికీ తెలియదు అని అనుకోవచ్చు, కానీ అది బట్టబయలైపోయింది. మరి దానికి పర్యవసానాన్ని దావీదు ఎదుర్కోవాల్సి వచ్చింది. శాపాన్ని ఎదుర్కొన్నాడు. తన కుటుంబం చెల్లాచెదురైపోయింది. ఎంత దారుణమైన పరిస్థితి కదా. ఆ క్షణానికి ఎవరు చూడకపోవచ్చు, లేకపోతే తెలియకపోవచ్చు, కానీ పైనున్న దేవుడు న్యాయవంతుడు. ఆయన సమస్తాన్ని చూస్తూ ఉంటున్నాడు. ఆయనకు ఎరగనిదంటూ ఏదీ లేదు. కాబట్టి మరి మనం కూడా ప్రతి విషయం దేవుడు చూస్తున్నాడని, ఆయనకు తెలియని రహస్యం అంటూ ఏదీ లేదని, ఆయనకు చీకటి కూడా వెలుగుగా కనిపిస్తుందని మనం జ్ఞానం కలిగి మరి ఏ పాపము చేయకుండా దేవునికి ఇష్టమైన రీతిలో నడుచుకోవడానికి మనము మన మనస్సులను సరిచేసుకుందాం. దేవుడు అట్టి కృపను మనకు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి, నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. తండ్రి, ఇదిగో జారిణి యొక్క మార్గాలు ఎలా ఉంటాయి, ఎంత రహస్యంగా ఉంటాయో తండ్రి మీరు మాట్లాడారు. అవును ప్రభా, ఇదిగో దానికి ఉదాహరణలుగా తండ్రినైనా మరి పక్షిరాజు జాడ ఆకాశంలో, అలాగే బండ మీద సర్పము జాడ, నడి సముద్రమున ఓడ నడుచు జాడ, కన్యకతో పురుషుని జాడ ఎలాగుంటుందో మరి అలాగే జారిణి యొక్క చర్య అలాగే ఉంటుందని చెప్పారు. తండ్రి నీకు స్తోత్రాలు. కానీ ఈ లోకంలో మనుషులకు తెలియకపోవచ్చు, మనిషికున్న జ్ఞాన పరిమితులను బట్టి తెలుసుకోలేకపోవచ్చు, కానీ సమస్తమును ఎరిగిన దేవుడవైన నీవు సమస్తం చూస్తూ ఉంటున్నావు. నీకు మరుగైనదంటూ ఏది లేదు. దేవా, ఇదిగో రహస్యమందు జరుగుతున్న ప్రతి పాపాన్ని చూస్తూ ఉన్నావు. ఇదిగో ఈ క్షణం వరకు మేము ఏదైనా సరేనైనా తెలిసి తెలియక పొరపాట్లు పాపలు చేసి ఉంటే దయచేసి మమ్మల్ని మన్నించమని అడుగుచుంటున్నాం. తండ్రినైనా సమస్తము ప్రభా నీకు తెలుసు అని తండ్రి మమ్మల్ని మేము సరిచేసుకుంటూ సరైన మార్గంలో నడవడానికి నీ కృప దయచేయండి. అయా, నీ ఆత్మ సహాయమును మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం. తండ్రి, మరి ఈ దినం మాకు కావాల్సినటువంటి తండ్రి వాక్యాన్ని మాకు అనుగ్రహించారు. మేము ఏ పాపంలో పడకుండా జాగ్రత్తగా ఉండాలని ఇచ్చిన హెచ్చరికను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, మనమే తగ్గించుకుంటూ నేను మాత్రమే హెచ్చిస్తూ ఈ నొప్పులను మా ప్రభు రక్షణ యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.